హైదరాబాద్లో కొండాపూర్కి సమీపంలో, అంటే ఖానామెట్కి దగ్గర, it's near to Hitex, ఓ నలభై అంతస్తులు ఉన్నటువంటి అపార్ట్మెంట్ మీరు కట్టారు. You are the builder for that. నాకు తెలిసి, నాకున్న నాలెడ్జ్ ప్రకారము అత్యంత సామాన్య కుటుంబంలో వచ్చినటువంటి మీరు హైదరాబాద్ మేయర్గా ఉండి దాన్ని ఎలా కట్టగలిగారు? అల్లావుద్దీన్ అద్భుత దీపం ఏమన్నా ఉందా మీరు చెప్పిన దాని ప్రకారం?
నేను ఏమంటానంటే నీ దగ్గర వైట్ పేపర్ ఉంటే నేను సంతకం పెట్టిస్తా, ఆ నలభై ఫ్లోర్ల బిల్డింగ్ ఏదైనా ఉంటే నువ్వు తీసుకొని ఏదైనా పేదలకు పంచే ప్రయత్నం చేయి, నేను రెడీ.
సో ఎక్కడ హైదరాబాద్ మేయర్గా ఉన్నప్పుడు మీరు ఎక్కడ ఏమీ సంపాదించుకోలేదు?
నేను నేను రెడీ బ్రదర్. నేను ఏమంటానంటే ఆ నలభై ఫ్లోర్ల బిల్డింగ్ నేను కట్టి ఉంటే ఏదన్నా అక్కడ బాగుంటే చాలామందికి ఉపయోగపడుతుంది కదా. నలభై ఫ్లోర్ల బిల్డింగ్ అంటే చాలా పెద్దగా అయి ఉంటుంది.
సరే, నలభై ఫ్లోర్లు కాకపోవచ్చు, నాలుగు ఫ్లోర్ల అపార్ట్మెంట్ అయినా కట్టారా?
నేనేమంటానంటే నాది కాని దాంట్లో నేను వాళ్ళ దాంట్లో దాంట్లో ఉన్నదని మీరు పక్కా ఇదైతే వాళ్ళు డెఫినెట్గా. నేనేమంటానంటే ఈ మధ్యకాలంలో ఐపు కైపు కొరకు కొంతమంది చెప్తున్నారు, దాన్ని నిజమే అని నమ్మితే డెఫినెట్గా ఇవాళ మనకి ఈ స్థాయిలో ఏ మరక లేకుండా ఏమి తగ్గకుండా తలొంచకుండా గుండె ధైర్యంతో ముంగడుకున్నామంటేనే బొంతు రామ్మోహన్ ఎక్కడ కూడా కబ్జాలు కానీ నాది కాంది నేను ఇంకోటిదన్నా గుంజుకుంటా కానీ ఎవ్వరు చూసుకుంటా కూర్చోడు, ఎవ్వరు కూడా అమాయకులు కాదు.
Bonthu Rammohan is a member of B R S Dandupalyam batch. ఇది మీకున్నటువంటి ట్యాగ్. మీ పార్టీ వాళ్లే చేశారా ఈ ఆరోపణ, ఈ విష ప్రచారము? మీ ప్రత్యర్థులు చేశారా?
నేను ఏమంటానంటే దండుపాలెం బ్యాచ్లను గుర్తించలేని గుడ్డి వాళ్ళు ఇలా ఉద్యమంలో యూనివర్సిటీస్ నుంచి విద్యార్థి దశ నుంచి పనిచేసుకుంటూ వస్తే దండుపాలెం బ్యాచ్కి ఓ మీనింగ్ తెలియకుండా ఊరికే నేను అదే అదే నేను అదే నిజంగా ఏం జరిగింది అంటే దండుపాలెం బ్యాచ్లు హైదరాబాద్లో చాలా ఉన్నాయి. ఆ దండుపాలెం బ్యాచ్ అని నా మీద అనేవాడే ఉంటే దమ్ము ఉంటే పోతే నలుగురు ఐదుగురు చాలామందికి ఉపయోగపడతాయి. సత్తా ఉంటే నిజంగా వాడికి ఉన్న సీము నెత్తురు ఉంటే నేను చెప్తా ఓ పది పంచాయతీలు చాలామందికి వేరే వాళ్ళ దాంట్లో వేరే వాళ్ళు ఇబ్బందులు పెట్టేటియో దండుపాలెం బ్యాచ్లకు చేసే వాళ్ళు ఉంటాయి. మాట ఉంది కదా అని ఒక పది సెకండ్ల మెసేజ్ ఒక వెధవ లెక్క పెట్టేస్తే సరిపోద్దని ఏదో ఇంత ఒక వార్త జరిగితే సరిపోద్దని చెప్తే నేను ఏమంటా ఆ దండుపాలెం బ్యాచ్లే చాలా ఉంటాయి, చాలామందికి అన్యాయం చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు, అరి గోసం మొత్తుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి దమ్ముంటే పోయి ఓ పది మంది కలిపి సాయం చేయమని. ఉత్తక మంత్రాంబ బట్టగాల్చి ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ అక్రమాలు అవి ఇవని అనడం వల్ల పైశాచికానందం నయనానందం తప్ప శునకానందం తప్ప ఇంకోటి ఉంది.